సార్, ముఖ్యంగా ఈ రోజున మేమంతా సిద్ధం అంటూ ఏదైతే ఒక కొత్త జగన్ నాటకానికి తెరలేపాడు ఎలక్షన్స్ ముందర ఎన్నికల ప్రచారం. అయితే ఇక్కడ ప్రధానంగా చూస్తే ఈ రోజున రాష్ట్రం అంతా కూడా ఒక అంశం చర్చనీయాంశంగా మారుతూ ఉంది. ఎందుకంటే ఐదేళ్లుగా ఒక అంశం పైన ఒంటరి పోరాటం చేస్తూ ఉంది ఒక మహిళ, మరి ఇంకెవరో కాదు, ఇదే జగన్మోహన్ రెడ్డికి స్వయాన చెల్లెలు. మరి తన బాబాయ్ హత్య కేసు గత ఎన్నికల్లో ఎలాంటి ప్రభావం చూపింది కూడా మనం చూసాం. ఈ రోజున దానిపైన ఈ స్థాయిలో చర్చ జరుగుతూ ఆ చెల్లెళ్ళే మా అన్న హంతకుడిని కాపాడేటువంటి చర్యలకు పూనుకుంటా ఉన్నాడు, హత్యా రాజకీయాల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాడు, హత్యా రాజకీయాలకు ప్రేరేపిస్తూ ఉన్నాడు అని చెప్పేసి అని ఈ స్థాయిలో చెల్లెళ్ళు ఒక పక్కన మండిపడతా ఉన్నారు. ఆ అంశం నిజంగా రాష్ట్ర ప్రజల్ని కూడా రగులుస్తున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉంటే, ఇలాంటి సమయంలో మరి ఆ నిందారోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తిని నీ బస్సు యాత్రలో పక్కన కూర్చోబెట్టుకుని తిప్పుతున్నావు అంటే మరి అది ఏంటి, మొండి ధైర్యం అనుకోవాలా, లేకపోతే ప్రజల్ని మళ్ళీ మభ్యపెట్టచ్చు అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచన అనుకోవాలా, లేదంటే తాను ఏది చేసినా ప్రజలు నమ్మేస్తారు అనేటువంటి ఒక నమ్మకం అనుకోవాలా?
ఇప్పుడు మీరు మీరు అడిగిన అన్ని క్వశ్చన్లు అప్లికబుల్ అవుతాయి. అంటే బలానా ఒక క్వశ్చన్ అని కాదు, ప్రజల్ని నేను ఫూల్స్ని చేయగలను అన్న కాన్ఫిడెన్సు జగన్మోహన్ రెడ్డిలో స్పష్టంగా కనపడుతున్నది. ఎట్లా ఫూల్స్ని ఎట్లా చేస్తావు, అదేంటండి చేస్తున్నా కదా ఐదేళ్ల నుంచి అని ఆయన చాలా అమాయకంగా చెప్పినట్టుగా కనపడుతూ ఉన్నది. అంటే ఇప్పుడు మీరు మీరు ఇంకొక కొంచెం అంటే దీని నుంచి కొంచెం డీవియేట్ అయితే, దళిత డ్రైవర్ని దారుణంగా చంపిన mlc anantababu, ఇది ఎవరో వేరే ఎలిగేషన్ చేయటం కాదు, ఆయనే ఒప్పుకున్నాడు, నేనే చంపానని చెప్పి ఒప్పుకున్నాడు.
ఒప్పుకున్నాను
జైలు శిక్ష రిమాండ్ ఖైదీగా అనుభవించాడు, బయటకు వచ్చాడు, బెయిల్ మీద బయటకు వచ్చాడు.
బెయిల్ మీద.
అతన్ని కారులో ఎక్కు ఎక్కించుకొని తిప్పాడు యాజ్ ఎ ముఖ్యమంత్రి. అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు. అంటే ఒక డైరెక్ట్గా నేనే చంపాను, అది కూడా ఒక దళితుణ్ణి, దళితుణ్ణి నేను చంపాను అని చెప్పిన వ్యక్తిని చక్కగా కారులో ఎక్కించుకొని పక్క సీట్లో కూర్చోబెట్టుకొని తిరిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఇప్పుడు ఈ అవినాష్ రెడ్డి విషయంలో షర్మిల అదే పాయింట్ చెప్పింది, ys sunitha అదే పాయింట్ చెప్పింది. అంటే ys sunitha అంటే వీళ్ళు ఒప్పుకోరు, సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళు ఒప్పుకోరు.
నర్రెడ్డి
ఆ నర్రెడ్డి సునీత అసలు వైఎస్కి సంబంధం లేదు, ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వరకే పరిమితం. ఎందుకు షర్మిలని కూడా ఒప్పుకోలేదు కదా.
లేదు, షర్మిల భారతి.
షర్మిలని మోరుసుపల్లి షర్మిల శర్మ అని చెప్తున్నారు కదా. సో అందుకని వాళ్ళు ఒప్పుకోరు. వైఎస్ అన్న పదం వాడటం మనం సాక్షిలో కూడా మనం చూశాను నేను అప్పుడు. ys sharmila ఆమె పేరు, వైఎస్ తీసేసి షర్మిల పిసిసి అధ్యక్షురాలుగా షర్మిల అని రాశారనమాట. అంటే వైఎస్ అనేది వాళ్ళకి పేటెంట్ రైట్ అనేది ఓకే. అవినాష్ రెడ్డికి వైఎస్ వాడచ్చు, అవినాష్ రెడ్డికి సర్వాధికారాలు ఉన్నాయి. ఆ వైఎస్ అనే సర్నేమ్ ఎదుగిరి సందింటి అనే దాని మీద ఆయనకి సర్వాధికారాలు ఉన్నట్టుగా చాలామంది చెప్తూ ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళందరూ కూడా చెప్తూ ఉన్నారు. ఇప్పుడు సునీత చెప్పిందో షర్మిల చెప్పిందో అని కాదు, గూగుల్ టేక్అవుట్ చెప్పింది. గూగుల్ టేక్అవుట్ మర్డర్ జరగడానికి ముందు నిందితులు ఎక్కడున్నారు, మర్డరు చేసి వచ్చిన తర్వాత ఎక్కడున్నారు, మర్డర్ చేసిన ఆయుధానికి డబ్బులు ఎక్కడి నుంచి పే చేశారు, ఇవన్నీ ఆ గూగుల్ ఎవరు కనిపెట్టారో కానీ ఆ గూగుల్ టేక్అవుట్లో ఇవన్నీ ఉన్నాయి. వీళ్ళు పాపం వీళ్ళు ఏంటంటే టెక్నికల్గా వీళ్ళు చాలా సౌండ్, మేము అసలు అద్భుతం అనుకుంటారు. ఫోన్లు స్విచ్ ఆఫ్ చేశారు. ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసినా గూగుల్ అకౌంట్కి కనెక్ట్ అయ్యి ఉంటే అన్ని రికార్డ్ అవుతాయన్న పాపం అంత నాలెడ్జ్ లేదు. వీళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా కూడా వేయటం మీదే ఉంది తప్ప ఈ టెక్నాలజీ మీద లేకపోవటం వల్ల గూగుల్ టేక్అవుట్ మొత్తం అంతా సమీకరించి అయ్యా ఇదిగో ఇది పరిస్థితి, వాస్తవ పరిస్థితి అని చెప్పింది. అసలు గూగుల్ టేక్అవుట్ ఎట్ట తీస్తారు అసలు, ఏ సాంకేతికంగా చెల్లదంటారు తప్ప వీళ్ళు అక్కడ ఉన్నారా లే, మర్డర్ జరగడానికి ముందు అక్కడ ఉన్నారా, మర్డర్ జరిగిన తర్వాత అక్కడికి వచ్చారా లేదా, ఈ విషయాలు చెప్పరు. ఏ గూగుల్ టేక్అవుట్ ఎట్ట చెల్లుతుంది అంటారు. గూగుల్ టేక్అవుట్ చెల్లకపోతే మాత్రం ఇప్పుడు అక్కడ ఉన్నారా లేదా చెప్పచ్చు కదా, అది చెప్పరు.
అవును,
సో ఈ విధమైన ఇది జరిగిన తర్వాత ఈ మొత్తం ఇవన్నీ జరగక ముందండి, అంటే గూగుల్ టేక్అవుట్ ఇవన్నీ రాకముందు నర్రెడ్డి సునీతని వీళ్ళు హైజాక్ చేశారు. అంటే ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవి, chandrababu naidu వీళ్ళందరూ కలిసి చేశారు, మనం వీళ్ళని ఎదిరించాలి అని చెప్పి ఆ అమ్మాయిని గడప గడపకి తిప్పారు. తిప్పేసి అందరికీ కంప్లైంట్లు ఇప్పించారు. ఓ చా అసలు హంగామా చేస్తే అమ్మాయి అనుకుంది, నా తండ్రి మర్డర్ జరిగితే అసలు నాకు అన్న ఎంత హెల్ప్ చేస్తున్నాడో అని ఆ అమ్మాయి బోల్తా పడ్డది, బుట్టలో పడ్డది.
అవును.
ఆ తర్వాత ఎప్పుడైతే ఆ మర్డర్ కేసును ఉపయోగించుకొని ఆ సానుభూతితోటి ముఖ్యమంత్రి అయ్యి అధికారంలోకి వచ్చేసిన తర్వాత, అదేంటన్నా మరి కేసు ముందరికి వెళ్ళాలి కదా, మరి నువ్వు తొందరగా చెయ్యి అంటే, నేను చేస్తే ఏమవుతుంది, అవినాష్ రెడ్డి వెళ్ళి బీజేపీలో చేరతాడు,
సుప్రీంకోర్టులో పిటిషన్ వెనక్కి తీసుకున్నప్పుడు
వెనక్కి తీసుకున్నప్పుడు అవినాష్ రెడ్డి వెళ్ళి బీజేపీలో చేరతాడు, ఆయనకేముంది పది కేసులు ఉన్నా ఇంకో కేసు ఎక్కువ అవుతుంది. ఇట్లా మాట్లాడేటప్పుడు అప్పటికి సునీతకి అప్పటికి అర్థమైంది, ఇదా జరుగుతున్నదని. అందుకనే ఆమె న్యాయ పోరాటం చేసి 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 చివరికి ప్రజలు తీర్పు చెప్పాలి, ప్రజా కోర్టులో దీన్ని తేల్చుకోవాలి. ఎందుకు ఆ పాయింట్ ఆమె చెప్పటం కూడా మెయిన్ రీజన్ ఏంటి అంటే, అధికారంలో ఉండబట్టి అప్పటికే పోగేసుకున్న ధనంతో అధికారం బలం కూడా కలిసేసరికి మొత్తం వ్యవస్థల్ని మేనేజ్ చేస్తున్నాడు కాబట్టి నా అన్నకి అధికారం దూరం చేయండి ప్రజలారా అని చెప్పి ప్రజల్ని వేడుకున్నది అమ్మాయి. ఇది అక్కడ జరిగిన జరిగిన పరిణామం. ఇంత జరిగినా కానీ అవినాష్ రెడ్డికి మళ్ళీ కడప ఎంపీ టికెట్ ఇచ్చి అతన్ని కూర్చోబెట్టి పక్కన కూర్చోబెట్టుకొని తిప్పుతున్నాడు అంటే మీరు అడిగిన క్వశ్చన్లు అన్నీ అప్లికబుల్ అవుతాయి.